నమస్తే అండి, శ్రీ సాయి డెవలపర్స్, నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ సిటీకి సిటీకి ఉన్నటువంటి విజయవాడ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి కండ్రిక ఏరియాలో మనకు ఉడా అప్రూవల్ లేఅవుట్ కలిగినటువంటి ఒక సైట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఈ సైటు మనకి డీమార్ట్కి దగ్గరలో ఉంటుంది. ఈ లోన్తో పర్చేసింగ్ చేసుకునే అవకాశం ఉన్నటువంటి ఈ సైటు పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాం. దయచేసి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. ఇది మనకి విజయవాడ సిటీలో ఉన్నటువంటి కండ్రిక ఏరియా అండి. ఈ కండ్రిక మనకి విఎంసి పరిధిలో ఉంటుంది, విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలో. ఈ కార్పొరేషన్లో ఉన్నటువంటి ఈ కండ్రిక ఏరియాలో మనకి రెండు వందల అరవై ఆరు గజాల పడమర ఫేస్ ప్లాటు సేల్కి వచ్చిందండి. ఈ సైటు మనకి ముప్పై మూడు అడుగుల రోడ్డుతోటి ఉంటుందండి. మనకి సిఆర్డిఏ అప్రూవల్ లేఅవుట్ అండి ఇది, ఉడా లేఅవుట్ అప్రూవల్. మీకు లోన్ సౌకర్యం కూడా వస్తుంది. ఇక్కడ లోన్ సౌకర్యంతో ఉన్నటువంటి ఈ సైటు పడమర ఫేస్తో ఉంది, ముప్పై మూడు అడుగుల రోడ్డు. ఇక్కడ మనకి కొత్తగా పెట్టినటువంటి కండ్రిక దగ్గర ఉన్నటువంటి డీమార్ట్కి అతి దగ్గరగా వాకబుల్ డిస్టెన్స్తో ఉంటుంది. అలాగే నూజివీడు విజయవాడ హైవే రోడ్డుకి అతి దగ్గరగా ఉంటుంది. ఇది మనకి వాకబుల్ డిస్టెన్స్తో మెయిన్ రోడ్డుకి దగ్గరగా ఉన్నటువంటి ఈ సైటు లోన్ సౌకర్యంతో పర్చేజ్ చేసుకునే అవకాశం ఉంది. మనకు కూడా లేఅవుట్ అండి ఇది. దీనికి చుట్టుపక్కల చుట్టూ ఇళ్ళు ఉన్నాయి, మనకు రెడీగా కన్స్ట్రక్షన్ కట్టుకునే అవకాశం ఉంది. అలాగే దీనికి దగ్గరలోనే మనకు శ్రీ సిటీ వెంచరు, కొత్తగా వచ్చినటువంటి శ్రీ సిటీ వెంచర్ కూడా దీనికి దగ్గరలో ఉంది. ఇక్కడ మనకి N H five inner ring road bypass మనకు టూ కిలోమీటర్స్ దూరంలో ఉంటుందండి. ఇక్కడ రెండు కిలోమీటర్ల దూరంలో N H five inner ring road మనకు అందుబాటులో ఉంది. ఆ రోడ్డు కనెక్టివిటీ ఉన్నటువంటి ఈ వెంచరు ఉడా అప్రూవల్ లేఅవుట్ అండి ఇది. ఈ ఉడా ప్లాట్ మనకి లోన్ సౌకర్యంతో ఉంది, రెడీగా ఇల్లు కట్టుకునే అవకాశం ఉంది. ఈ యొక్క సైటు మనకి గజం ఇరవై రెండు వేల రూపాయలు చెప్తున్నారండి. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. అలాగే ఈ యొక్క సైట్ గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మరిన్ని వివరాల కొరకు ఒకసారి సైట్ విజిట్ చేయండి. ఇది మనకి విజయవాడ మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఈ యొక్క సైటు రెడీగా కన్స్ట్రక్షన్కి ఉందండి. ఇగో దీనికి దగ్గరలోనే ఇళ్ళు ఉన్నాయి. అలాగే ఇది పడమర ఫేస్ ప్లాటు. ఇక్కడ మనకు ముప్పై మూడు అడుగుల రోడ్డు ఉంది, కరెంటు కూడా దగ్గరలో ఉంది. మనకి డీమార్ట్కి వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుందండి. అలాగే పక్కన ఉన్నటువంటి శ్రీ సిటీ కూడా దీనికి దగ్గరలో ఉంటుంది. మనకి కొత్తగా వేసినటువంటి ఇన్నర్ రింగ్ రోడ్డు బైపాస్ మన N H five inner ring road bypass కూడా, అగా లారీ వెళ్ళేదే ఇన్నర్ రింగ్ రోడ్ బైపాస్. మనకి రెండు కిలోమీటర్ల దూరంలో ఇన్నర్ రింగ్ రోడ్ బైపాస్ కూడా ఉంటుంది. ఇది అన్ని రకాల సౌకర్యాలతో ఉన్నటువంటి ఉడా అప్రూవల్ లేఅవుట్ కలిగినటువంటి లోన్ సౌకర్యంతో ఉన్న ఈ యొక్క సైటు రెండు వందల అరవై ఆరు గజాలు నలభై అరవై కొలతలతో ఉంటుందండి. మంచి కొలతలు. ఇది రేటు ఇరవై రెండు వేల రూపాయలు చెప్తున్నారు. రేటు నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఈ యొక్క సైట్ని తప్పనిసరిగా విజిట్ చేయండి. అలాగే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత ఇంటి కల నెరవేర్చుకోండి. Thank you అండి. Thank you very much.